Hello, good morning. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 కావస్తుంది. ఇప్పుడు yamunotri ట్రెక్కింగ్కి స్టార్ట్ అవుతున్నాం అనమాట. బార్కోట్ నుంచి yamunotri జస్ట్ 35 కిలోమీటర్స్ అలా ఉందన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ బస్లో వెళ్తాము. ఇదిగో, సో ఇలా జాకెట్, లోపల స్వెటర్ లాంటి టీ షర్ట్ అండ్ లోపల థర్మల్ అయితే వేయలేదు. ప్యాంట్ దగ్గర మాత్రం థర్మల్ ప్రిఫర్ చేశాను. బాబుకు మాత్రం ప్యాంటు అండ్ టాప్ రెండు కూడా థర్మల్స్ ప్రిఫర్ చేశాను. అండ్ చేతికి గ్లౌజెస్, క్యాప్ ఇవన్నీ కూడా క్యారీ చేశాను. yamunotri వరకు మనకి టెంపరేచర్ ఈరోజు గూగుల్లో ఏమని చూపిస్తోందంటే మినిమం వచ్చేసి 6 డిగ్రీస్, మ్యాక్సిమం వచ్చేసి 10 డిగ్రీస్ ఉందన్నమాట. కొంచెం 11, 12 ఆ టైం అయ్యేసరికి 10 డిగ్రీస్ వరకు వస్తుంది. అండ్ మనం ట్రెక్కింగ్ చేసేటప్పుడు స్వెట్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి థర్మల్స్ అంత అవసరం లేదు అని చెప్పారు. బట్ కేదార్నాథ్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది క్లైమేట్, అక్కడ థర్మల్స్ కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది నా శరీర తత్వానికి తగ్గట్టుగా నేను వేసుకున్న అంచనా. కొంతమందికి అసలు కొంచెం కూడా చలి పడకపోవచ్చు. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. దీంతో పాటు ట్రెక్కింగ్ బ్యాగ్లో వచ్చేసి హాట్ వాటర్ క్యారీ చేశాను, నాకొకటి బాబుకొకటి. అండ్ yamunotri కాబట్టి యమునమ్మలోనే శివయ్యను కలపాలి అని అనుకున్నాను కాబట్టి అమ్మవారికి చీర, శివలింగాలు, అలాగే కొన్ని మెడిసిన్స్, టార్చ్ లైట్, అలాగే మన ఎలక్ట్రానిక్ థింగ్స్ ఏవైతే ఉంటాయో చార్జర్స్ అయితే అవ్వదు, పవర్ బ్యాంక్స్ కావచ్చు, అండ్ నాకు రిలేటెడ్గా వ్లాగింగ్కి రిలేటెడ్గా ఉండేటువంటి సెటప్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా స్టార్ట్ అవుతాం కాసేపట్లో. ఇదిగో బస్సు ఆల్రెడీ స్టార్ట్ చేసి పెట్టారు. ఇదిగో మా వాళ్ళంతా కూడా రెడీ అయిపోయారు. 3:30 అయినా కూడా ఏజ్డ్ కానివ్వండి, యంగ్ కానివ్వండి, అందరూ చూడండి ఎంత రెడీగా కూర్చున్నారో. ఎస్, అందరం కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోతాం. ఎందుకంటే ఇప్పుడే అందరూ మార్నింగ్ ట్రెక్కింగ్ స్టార్ట్ చేయాలనుకుంటారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ అనేది ఉంటుందన్నమాట ఈ 30 కిలోమీటర్స్లోనే. అందుకే బిఫోర్ దట్టే అంతా రెడీ. ఇదిగో మా టీం అంతా ఇలా రెడీ అయిపోయారు. ఎవరికి వాళ్ళు చూడండి. కొంచెం మీకు ఏజ్డ్ ఉన్నారు అనుకునే వాళ్ళు ఇలా ప్రికాషన్స్ తీసుకోండి. కింద ప్యాంటు, లోపల థర్మల్, ఇదిగో ఇలా.
వణుకుతున్నట్టుగా ఇలా వణకండి అందరూ. పైన వణకుదాం.
సో వీళ్ళు యుఎస్ నుంచి వచ్చారనమాట. సో వాళ్ళకి అక్కడ -20 అంతవరకు టెంపరేచర్స్ అలవాటు ఉంటాయి కాబట్టి సమ్హౌ బెటర్ అనమాట. సో చూడండి, వాళ్ళు అలవాటే కాబట్టి ఆ టెంపరేచర్ అనేది వాళ్ళు తీసుకున్న కేర్ అది. సో వాళ్ళకి అక్కడ చలి అనేది అలవాటు. మనకి తెలుగు ప్రాంతాల వాళ్ళకి చలి అనేది చాలా తక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. అదిగో చూడండి జాకెట్స్, ఎవ్రీథింగ్ పెద్దవాళ్ళందరూ ఇలా వేసుకున్నారు చూసారా. అదిగో
ఈ ఒక్కరోజు టోకన్స్ మనకి లేట్ అయినందుకు టోకన్స్ వేయలేదు.
ఇదిగో
మీరు ముందర కూర్చోండి కొంచెం.
ఇలా మనకి గైడ్ చేస్తారండి టూర్స్ తరపున వస్తే గనక.
అవునా? Okay, right. Thank you madam, thank you so much.
అయితే ఎటొచ్చి మనం టైం పంక్చువాలిటీ అనేది కంపల్సరీ ఉండాలి. అలా ఉంటే గనక మంచి కోఆర్డినేషన్తో వెళ్ళొచ్చు. 3:30 అనగానే 3:30కి ఏజ్తో సంబంధం లేకుండా ఎంత కరెక్ట్గా ఉన్నారో చూసారా. ఇలా మనం మెయింటైన్ చేసుకున్నామంటే హ్యాపీగా మన టూర్ని ఇంత దూరం వచ్చినందుకు ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. ఇదిగో ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం.
జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరెంతగానో ఎదురు చూస్తున్నటువంటి మన chardham యాత్రలో ఫస్ట్ ధామ్ యమునోత్రికి సంబంధించినటువంటి ట్రెక్కింగ్ విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. అమ్మ దర్శనం కావచ్చు, దర్శనానికి ఎవరెవరిని సంప్రదించాలి, ఎలా చేసుకోవాలి వంటి వివరాలతో యమునోత్రికి సంబంధించే మరొక వీడియో కూడా ప్రజెంట్ అవుతుంది. అయితే మీ అందరినీ నేను కోరుకునేటువంటి ఒకే ఒక్క విషయం, మీకు టైం ఉన్నప్పుడే ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు యూట్యూబ్లోనే ఎవ్వరూ చెప్పనటువంటి కొన్ని నేను అనుభవించినటువంటి, నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి విశేషాలతో, యమునోత్రి యాత్రకు సంబంధించినటువంటి విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. మీలో చాలామందికి కష్టంగా అనిపించినా నేను చెప్పేటువంటి మాటలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆకళింపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అటువంటి నిజాలు ఈ వీడియోలో మీతో మాట్లాడబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఎస్, చార్ధామ్లో ఫస్ట్ యాత్ర యమునోత్రి స్టార్ట్ అయింది. అదిగోండి, ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. మొత్తం బస్సెస్ ఎవ్రీథింగ్ ఇక్కడే పార్క్ చేస్తారు. వెహికల్స్ అన్నీ మనం ఇక్కడతో ఆపేయాలి. ఈ ప్లేస్ని జానకి చెట్టి అంటారు. మనకి దారిలో లక్ష్మణ్ చెట్టి, రామ్ చెట్టి, హనుమా చెట్టి వీటన్నిటిని దాటుకొని వస్తాము. ఎవరైనా అస్సలు తెలియకుండా ఇక్కడ చలి ఉంటుందని కావచ్చు, అంత ఉండదులే మేనేజబుల్ అని అనుకొని ఇక్కడికి వచ్చి ఫీల్ అయిన తర్వాత మనం తీసుకోవడానికి స్టిక్స్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటాయండి. ఇదిగో ఇట్లా అన్నమాట. ఇక్కడ స్టిక్స్ అన్నీ కూడా మనం తీసుకోవచ్చు. షాల్స్ కానీ స్వెటర్స్ కానీ అయితే అంత క్వాలిటీ ఉండవు. ఆ చలికి తట్టుకునేంత ఉంటుందో లేదో మనకు తెలియదు అనమాట. అదిగో ఇదే మొత్తం మీరు చూడొచ్చు. మొత్తం రెయిన్ కోట్స్ ఎవ్రీథింగ్ అమ్ముతారండి ఇక్కడ. హ్యాపీగా తీసుకోవచ్చు. స్టిక్స్ కూడా కొత్తవి లేదంటే ఆల్రెడీ వాడినవి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఎంతంట స్టిక్ కొత్తది?
40 అంట.
50 రూపీసా?
40 40 20 ఇచ్చేసి 20.
ఇక్కడ మనకి స్టిక్స్ ఉంటాయి, ఇవన్నీ కొత్తవి తీసుకోవడం బెటర్.
ఇవి స్టిక్స్ 40 రూపీస్కి అమ్ముతున్నారు. 20 మనం ఇస్తే వెనక్కి ఇస్తారంట. అన్నీ కొత్తవి అంటున్నారు. కొత్తవి అడుగుదామంటే ఎవ్వరు ఏం చెప్పట్లేదు. అన్నీ కొత్తవే కొత్తవే అంటున్నారు. కిందికి ఇస్తే 20 రూపాయలు వెనక్కి ఇస్తా అంటున్నారు. మనకి ఏమీ అర్థం కావట్లేదు అనమాట.
Chardham యాత్ర అనగానే మీరు యూట్యూబ్లో, గూగుల్లో సెర్చ్ చేయంగానే కొన్ని వందల వీడియోలు, వందల స్టోరీలు మీకు లైన్గా వచ్చేస్తాయి. అందరూ చెప్పేది ఏంటంటే వాళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటారు, వాళ్ళ యాత్ర ఎలా సాగింది చెప్తారు, మనం ఎలా చేసుకుంటే చాలా వెసులుబాటుగా వెళ్ళొచ్చు అనేటువంటి విశేషాలతో ఉంటాయి. అదే ముందు మాటతో జస్ట్ ఒక 2 నిమిషాలు మీకు అవే విశేషాలు అందించి నేనేం మాట్లాడాలి అనుకున్నానో అదంతా కూడా ఈరోజు ఈ వీడియోలో మీతో ప్రజెంట్ చేస్తానండి. అందరూ చెప్పేటువంటి విశేషమే చార్ధాంలో మొట్టమొదటి ధామ్ యమునోత్రి. యమునోత్రి అంటే యమునమ్మ తల్లి, అంటే మన జీవనదుల్లో ఒకటైనటువంటి యమునా నది పుట్టినటువంటి స్థలం దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తాం అనమాట. అది హిమపాతాల దగ్గరికి మీకు ఇక్కడ కనిపిస్తోంది కదా, అంత పెద్ద కొండ దగ్గరికి మనం ట్రెక్కింగ్ అంటే ఆ రాళ్లల్లోంచి రప్పల్లోంచి ఏటవాలుగా ఉండేటువంటి కొండ మీద నడుచుకుంటూ చేసేటువంటి ప్రయాణం ఒకటి ఉంటుంది. వివిధ మార్గాల ద్వారా చేసేటువంటి ప్రయాణం ఉంటుంది. సో వీటన్నిటిని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది కూడా ఫస్ట్ ఒక 2-3 మినిట్స్ మాత్రమే అందరూ చెప్పే విధంగానే అక్కడ ఉండే సదుపాయాలే చెప్తున్నానండి. మనం మీరు ముందు యాత్ర అంతా చూసి ఉంటారు. నేను హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు వచ్చాను. ఢిల్లీ తర్వాత హరిద్వార్ వచ్చాను. అక్కడ 2 రోజుల ప్రయాణం సాగింది. హరిద్వార్ నుంచి యమునోత్రికి దగ్గరగా మనకి సదుపాయాల పరంగా ఉండేటువంటి ఒక మంచి ప్లేస్ అయితే బార్కోట్ అని పిలుస్తారు. యమునోత్రి దగ్గర కూడా స్టేయింగ్ ఉంటుంది, కానీ అన్ని సదుపాయాలతో ఉండదండి. పిల్లలతో పెద్దవాళ్ళతో వస్తే ఇబ్బంది పడతాము. అక్కడ రాత్రి రూమ్స్ కానీ స్టే చేయడం కానీ, అండ్ ఇక్కడ వాతావరణానికి కూడా మనం ఫస్టే సెట్ కాలేమన్నమాట. కాబట్టి బార్కోట్ అనేటువంటి ప్రదేశాన్ని ఎంచుకుంటారు. అక్కడ రూమ్ తీసుకొని అక్కడ నుంచి 30 కిలోమీటర్స్ ప్రయాణం చేసి యమునోత్రి దగ్గరికి చేరుకొని మనం ఏ వెహికల్లో వచ్చామో అది మీకు చూపించినటువంటి పార్కింగ్ స్థలం దగ్గర ఆగిపోతుంది. ఇక్కడ నుంచి మనం ఒక జనరల్గా అక్కడ బోర్డు మీద మనకు 5 కిలోమీటర్లను రాసి ఉంటుంది, కానీ మనం ట్రెక్కింగ్ చేసి వెళ్ళేటువంటిది సుమారుగా 10 కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది. 8 కిలోమీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ మార్గం అంతా రాళ్లతో, రప్పలతో, బురదతో, ఆ గుర్రాలు తిరిగేటువంటి పేడతో, ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియనటువంటి ఒక వాతావరణంతో నిట్ట నిలువుగా ఉంటుందన్నమాట. స్ట్రైట్గా కొండ ఎక్కాల్సి, మీకు కనిపించే కొండ ఎలా కనిపిస్తోందో అది అలా ఎక్కాల్సి ఉంటుందన్నమాట. ఈ ప్రయాణం 10 కిలోమీటర్ల పాటు ఉంటుందన్నమాట. అయితే మనం ట్రెక్కింగే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మనకి చాలా సదుపాయాలు ఉంటాయి. అనారోగ్యంతో ఉన్నా, ఊపిరి అందకపోయినా, పెద్దవాళ్ళైనా, కొంచెం లావుగా ఉన్న వాళ్ళైనా, ఏజ్డ్ పర్సన్స్ అయినా, ఎవరికైనా, చిన్న పిల్లలకైనా 3 రకాల సదుపాయాలు ఉంటాయి. చక్కగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళైతే నడుచుకుంటూ సేద తీరుతూ వెళ్తారు.
ఏ సమస్య ఉన్నవాళ్ళైనా, అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, నడవలేని వాళ్ళు, అసలు ఇటువంటి అలవాట్లు లేని వాళ్ళ కోసం గుర్రం ఒకటి, నలుగురు మనుషులు మోసేటువంటి డోలీ ఒకటి, ఒక్క మనిషి మాత్రమే మనల్ని మోసేటువంటి పిట్టు అని అందుబాటులో ఉంటాయి. ఈ 2025లో నేను వెళ్ళే టైంకి yamunotri dham వరకు తీసుకుంటే నలుగురు మనుషులు మనల్ని మోసుకుని తీసుకువెళ్ళేటువంటి డోలీ వెయిట్తో సంబంధం లేదండి, 8,600 రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు రెండు వైపులా అనమాట, తీసుకువెళ్ళి తీసుకురావడానికి. అదే గోడ గోడ అని చెప్పి పిలుస్తారు. దీనికి అక్కడ మనకి ఆఫీస్ ఉందండి, గవర్నమెంట్ పెట్టినటువంటి ఆఫీస్ ఉంది. అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఒక కౌంటర్ ఉంటుంది. ఆ గుర్రాన్ని బుక్ చేసుకోవడానికి 3,500 రూపాయలు అనమాట. అండ్ ఇంకొకటి పిట్టు, ఇది కూడా ఏంటంటే 6,000 రూపాయలు. ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి తీసుకొచ్చేటువంటి కాస్ట్లేనండి. సో పిట్టు అని పిలుస్తారు. ఈ పిట్టు కూడా 6,000 రూపాయలు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక మనిషిని ఒక బుట్ట మీద మోసుకుంటూ వెళ్తారు. ఇది మనిషి వెయిట్ను బట్టి ఛార్జ్ అనేది పెరగడం తగ్గడం లాంటివి జరుగుతూ ఉంటాయి. స్టార్టింగ్ మాత్రం 6,000 రూపాయలు. ఇక్కడ వరకు ఒక క్లారిటీ వచ్చింది కదండి. అండ్ ఇక్కడ మీరు నడుచుకొని వెళ్ళినా, ఈ సదుపాయాల్లో వేటిని ఉపయోగించుకుంటూ వెళ్ళినా మీ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న బ్యాగ్ మెయింటెనెన్స్ కావచ్చు, ఎప్పటికప్పుడు మారేటువంటి వాతావరణానికి తగ్గట్టుగా మీరు ఒక రెయిన్ కోట్ మెయింటైన్ చేయడం కావచ్చు, చలి వేయకుండా చలి కోట్ లాంటివి వేసుకోవడం, చెవులకి ఏవైనా కప్పుకోవడం లాంటివి, చేతికి గ్లౌజెస్ వేసుకోవడం లాంటివి, ఇవన్నీ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు ఏ క్షణాన ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మీ దగ్గర ఒక గొడుగు, ఒక టార్చ్ లైట్, అలాగే ఏదైనా తినటానికి కొంచెం బలం పుంజుకోవడానికి స్నాక్స్ లాంటివి, నడిచేటప్పుడు మోకాళ్ల మీద భారం పడకుండా చక్కనైనటువంటి షూస్ కావచ్చు, ఒక చేతి కర్ర, ఇవన్నీ కూడా మనతో పాటు ఉండాలి. కర్ర కూడా అక్కడ అమ్ముతారండి, 40 రూపాయలకు అమ్ముతారు. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, మీరు మళ్ళీ తీసుకొచ్చి వెనక్కి ఇచ్చేస్తే మీకు 20 రూపీస్ బ్యాక్ ఇస్తారనమాట. అండ్ మీకు ఏమీ తెలియకుండా గుడ్డిగా ఇక్కడికి వచ్చేసాము అని అనుకున్నా ఎలాంటి టెన్షన్ లేదు. ఇంకా చెప్పాలి అని అనుకుంటే మీరు ఇక్కడ నుంచి మోసుకెళ్లాల్సినటువంటి అవసరం ఏది ఉండదండి. చక్కనైన కోట్లు కావచ్చు, షూస్ కావచ్చు, గొడుగులు కావచ్చు, రెయిన్ కోట్స్ కావచ్చు, మీకు చలి వేస్తే స్వెట్టర్లు, గ్లౌజ్లు, క్యాప్లు, మౌత్ మాస్కులు, వాటర్ ప్రూఫ్తో సహా, మీకు ఇంకా షూ కూడా పాడవ్వకుండా షూ కవర్తో సహా ఎవ్రీథింగ్ అక్కడ అవైలబిలిటీ ఉంటాయి. ఎటొచ్చి మీకు ఒక 50 నుంచి 100 రూపాయలు ఎక్స్ట్రాగా ఉంటాయి, అంత మాత్రమే ఉంటుందన్నమాట. హ్యాపీగా మీరు అక్కడికక్కడ ప్రతిదీ కొనుక్కోవచ్చు. ఇక్కడి నుంచే మోత కూడా అవసరం లేదు బ్యాగ్లతో సహా. సో స్టిక్ కూడా ఇవన్నీ పట్టుకొని ట్రెక్కింగ్ మొదలు పెడితే గనక మీకు ఒక విషయాన్ని చెప్తానండి. అసలు ఇక్కడి నుంచే మీకు అసలైనటువంటి అనేక విషయాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. నా chardham ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా ఫస్ట్ yamunotri యాత్రతో ఈ వీడియోలో మొత్తం కూడా నేను చాలా స్మైల్తో మీకు కనిపిస్తాను. కానీ yamunotri చాలా ఎంజాయ్ చేస్తూ నేను ట్రెక్కింగ్ చేయడం జరిగిందండి. కానీ ఆ తర్వాత ఒక్కొక్క యాత్ర సాగే కొద్దీ నాలో చాలా చాలా ఆలోచన విధానాలు మారిపోయాయి. chardham యాత్ర పట్ల ఇంకాస్త అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందేమో అని నాకు ముందు అనిపించింది. ఆ అవగాహన మీ అందరిలో పెంచడం మాత్రమే కాదు, ముందు ముందు మీ బంధువర్గంలో, మీ ఫ్రెండ్ సర్కిల్లో మీరే chardham యాత్ర చేస్తే గనక నా ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎవరు ఏం చెప్పినా కూడా వాళ్ళ అనుభవం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేసుకుంటారు. అందులో మనకెంత కావాలో అది తీసుకోవాలి. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, వినటం వరకు తీసుకోవాలి. అది మనం అమలు పరిచేటప్పుడు మనకేది అనుకూలంగా ఉంటుందో దాన్ని అమలు పరుచుకుంటూ ఉండాలి. నా విషయానికి వచ్చేసరికి నేను పూర్తిగా యమునోత్రి మొత్తం ట్రెక్కింగే చేశాను. అంటే నడుచుకుంటూనే వెళ్ళాను. బాబు కూడా నడుస్తాను అని అన్నాడు. ఒక 1 కిలోమీటర్ నడిచాడు. ఆ తర్వాత ఎందుకో తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, చిన్నపిల్లాడు కదా, వాతావరణం ఎలా మారినా వాడు అనవసరంగా సిక్ అయ్యాడంటే గనక మొత్తం యాత్ర అంతా కూడా దెబ్బతింటుంది, మానసికంగా దెబ్బతింటాము అనేటువంటి ఉద్దేశంతో వాడు నడుస్తాను అన్నా, నీకు నచ్చినప్పుడు నడువు నాన్న, కానీ నీకు మాత్రం డోలీ కట్టించేస్తాను, కావలసినప్పుడు కూర్చో, కావలసినప్పుడు నడువు అని చెప్పేసి ఇలా 4 మెంబర్స్ ఉంటే వాళ్ళని మాట్లాడుకున్నాను అనమాట. సో దీనికి ఎలాంటి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కానీ కేదార్నాథ్కి వెళ్ళినప్పుడు మాత్రం కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అవి అప్పుడు మీతో షేర్ చేసుకుంటా. సో ఇలా నలుగురు మోసేటువంటి డోలీ రెండు వైపులకు కలిపి 8,600 రూపాయలకి నేను వీళ్ళని మాట్లాడుకోవడం జరిగింది. గుర్రమైనా డోలీ అయినా పిట్టు అయితే మనతో పాటే నడిచినట్టు అనిపిస్తుంది, కానీ ఈ రెండు కూడా వీళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతారండి. జనరల్గా మనం ఈ ట్రెక్కింగ్ చేయడానికి ఒక 5 గంటల సమయం, 6 గంటల సమయం పట్టింది అని అనుకుంటే వీళ్ళు జస్ట్ 3-2 గంటల సమయంలోనే పైకి చేరుకుంటారనమాట. సో మనకి కమ్యూనికేషన్ వాళ్లతో ఉండకపోవచ్చు. ఒక మొబైల్ లాంటిది బాబు చేతికి ఇచ్చాను. కానీ మ్యాక్సిమం ఈ యమునోత్రి యాత్ర ఫస్ట్ ఫస్ట్ ధామ్ స్టార్ట్ అయింది కాబట్టి నేను యాక్టివ్గా ఉండి వాళ్లతో పాటే నడిచేటువంటి ప్రయత్నం చేశానన్నమాట. సో అలా మేము మ్యాక్సిమం ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. అండ్ నా అదృష్టం ఏంటో ఈ నలుగురు కూడా యంగ్ బాయ్స్ అవ్వడం, చాలా సరదాగా ఉండడం, అక్కడ విశేషాలు చెప్పడం, అసలు వీళ్ళకి అంత బలం ఎలా వస్తుంది, అంత చక్కగా ప్రతిరోజు వీళ్ళు ట్రెక్కింగ్ చేస్తారనమాట. ప్రతిరోజు ఈ డోలీ మోస్తారు, రోజుకు ఒక ట్రిప్ మాత్రమే అనమాట. వీళ్ళు తినేటువంటి ఆహారపు విషయాలు కూడా మేము జస్ట్ రాజ్మా లాంటిది తింటామండి, దాల్ లాంటిది తీసుకుంటాము, అండ్ చపాతీ తింటాం, ఇది ఒక్కటే మా బలం అండి, జొన్నలు వంటివి తింటాము, అంతే తప్ప మాకు ఇంతకు మించి ఇంకేవి ఉండదండి ఆహారపు అలవాట్లు అని చెప్పారు. అండ్ వాళ్ళు పచ్చిమిర్చి లాంటిది పచ్చిదే తినేయడం చూశానన్నమాట. అక్కడ బాగా వాతావరణానికి ఎప్పటికప్పుడు చేంజ్ అయ్యే ఆ క్లైమాట్కి దగ్గు విపరీతంగా వచ్చేస్తుంది, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది ఆ చల్లదనం. దాని నుంచి వీళ్ళు ఆ మిర్చి, ఎండుమిర్చి కావచ్చు, పచ్చిమిర్చి కావచ్చు, పచ్చిదే తినేస్తారట. దానివల్ల ఆ దగ్గు నుంచి కాస్త ఉపశమనాన్ని పొందుతూ ఉంటారట. అది వాళ్ళకక్కడ సెట్ అయింది, అది వాళ్ళు నాతో షేర్ చేసుకున్నారు. అండ్ ఈ యాత్ర లేనంతసేపు, ఈ మొత్తం సంవత్సరం పాటు తీసుకుంటే 6 నెలలు మూసివేస్తారు కదండి మంచుతోటి. ఇందులో మళ్ళీ 6 నెలలు తెరిచి ఉంచిన అందులో వర్షాలు పడే 2 months వీళ్ళకి ఎలాంటి పని ఉండదన్నమాట. కేవలం 4 నెలలు మాత్రమే ఈ యాత్రికుల ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని వాళ్ళ కుటుంబ పోషణ కోసం పక్కన పెట్టుకుంటారనమాట.
వీళ్ళు పడేటువంటి కష్టానికి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా కూడా అది భగవంతుడికి ఇచ్చినటువంటిది అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో పీచు బేరాలు మాత్రం ఆడద్దండి. ఈ ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. 4 నెలలు మాత్రమే కష్టపడతారు. అది సంవత్సరం అంతా వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఉంచుకుంటారు. వాళ్ళ తిండి వాళ్లే పండించుకుంటారు. అక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి మంచు పడనటువంటి దగ్గరగా ఆ బార్కోట్ లాంటి ప్రదేశాలకు వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారనమాట. అండ్ ఈ ట్రెక్కింగ్ లేనటువంటి సమయం అంతా కూడా వాళ్ళు ప్రతిరోజు 5 నుంచి 10 కిలోమీటర్ల పాటు వాకింగ్ చేస్తారట, అలవాటు తప్పిపోకుండా. అలాగే జిమ్ లాంటి వాటికి వెళతారట, బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకుంటారట, వాటర్ ఎక్కువగా తీసుకుంటారట. దీనివల్ల ట్రెక్కింగ్ 4 నెలల పాటు ప్రతిరోజు చేసేటువంటి శక్తి వాళ్ళ శరీరం వాళ్ళకి అందిస్తుందిట. చాలా వింతగా అనిపించింది నాకు వీళ్ళ మాటలు అనేవి. అండ్ గుర్రం చూస్తే డోలీయే నలుగురు ఇంత పరిగెడుతున్నారు అని అనుకుంటే ఒక మనిషిని ఎత్తుకొని గుర్రం ఎంత ఫాస్ట్గా వెళుతుందో దాంతో ఒక మనిషి అంతే ఫాస్ట్గా వెళుతూ ఉంటాడు. ఇది కూడా వాళ్ళు నిత్యం చేసేటువంటి సాధన వల్లే వాళ్ళు అలా ఉండగలుగుతారు. అండ్ ఆ వాతావరణానికి వాళ్ళు అలవాటు పడ్డారు కాబట్టి. ఇప్పుడు మా బాబుని మోస్తున్న నలుగురిలో ఒకరి ఏజ్ 14 ఏళ్ళు, మా బాబు ఏజ్ 13 ఏళ్ళు. ఎంత వింతగా అనిపించిందో. వాళ్ళ వయస్సుకు తగినట్టుగా ఉండరు, ఎంత బలవర్ధకంగా ఉంటారు, వాళ్ళు ఎంత ఆహారం తీసుకుంటారు, ఎంత స్వచ్ఛమైనటువంటి నేచర్ మధ్య వాళ్ళు ఉంటే ఇలా ఉండగలుగుతారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇంకెక్కడి నుంచి చాలా విషయాలు మీతో చెప్తానండి. మీలో ఎవరైనా yamunotri కావచ్చు, కేదార్నాథ్ కావచ్చు, మొత్తం చార్ధామే కావచ్చు, ఎటువంటి ఆరోగ్య సమస్య లేకుండా చాలా సంతోషంగా యాత్ర పూర్తి చేసుకొని జస్ట్ దగ్గు, చిన్న చిన్న జలుబు, జ్వరం లాంటి వాటితో బయటపడి హ్యాపీగా మీ యాత్రను కొనసాగించి వచ్చి ఉంటే మీరు చాలా చాలా అదృష్టవంతులండి. భగవంతుడి కృప మీపై చాలా బాగా ఉందని అర్థం. మీరు చాలా లక్కీ పర్సన్స్ అని అర్థం. అటువంటి వాళ్ళకైతే ఇటువంటి విశేషాలు నేను ఈ వీడియోలో చెప్పేటువంటి మాటలు మీకు వర్తించవు. అండ్ నెంబర్ 2, మీలో ఎవరైనా కెనడా, యుఎస్, స్విట్జర్లాండ్, మీ పిల్లలు విదేశాల్లో ఉండి లేదా మీరు మీ అవసరాల రీత్యా విదేశాల్లో మైనస్ డిగ్రీస్ అనేటువంటి టెంపరేచర్ని అనుభవించి ఉండి ఉంటే మీకు కూడా ఈ వీడియో వర్తించదనమాట. అండ్ ఇంకొకటి, మెంటల్లీ చాలామంది స్ట్రాంగ్గా ఉంటారు, ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అలాంటి వాళ్లకు కూడా ఈ వీడియోలో నేను చెప్పే నా అనుభవాలు వర్తించకపోవచ్చు. నేను చెప్పే మాటలు అటువంటి వారికి కాస్త బాధ అనిపించి ఉండొచ్చు. సో అటువంటి వారు కూడా నన్ను దయచేసి క్షమించాలి. ఇక్కడ నా ఎక్స్పీరియన్స్ మాత్రమే మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన తెలుగు పీపుల్, మన తెలుగు వాళ్ళకి ఈ వాతావరణం అనేది అస్సలు అలవాటు అనేదే ఉండదండి. మహా అయితే మనం చలికాలంలో 18 డిగ్రీలు, 20 డిగ్రీల వరకు చూసి ఉంటాం. ఇక్కడ మనకేంటంటే క్షణక్షణం మారిపోయేటువంటి ఉష్ణోగ్రతల్ని చూస్తాం. అప్పుడే ఎండ, అప్పుడే చలి, అప్పుడే బోరుమని వర్షం పడిపోతూ ఉంటుంది. అప్పుడే గడ్డ కట్టేటువంటి వర్షం పడచ్చు, గడ్డ కట్టేలాగా కుంభవృష్టి పడిపోతూ ఉండొచ్చు.
సో మీరు చార్ధామ్లో యమునోత్రి కేదార్నాథ్ ట్రెక్కింగ్ చెయ్యాలి అని అనుకుంటే మీకేదో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అవార్డు ఇస్తారు అన్నట్టుగా ఫీల్ అవ్వద్దండి. మీకు మీ శరీరం సహకరిస్తుంది, శరీరాన్ని ఇబ్బంది పెట్టకూడదు అని అనుకుంటేనే, అంటే మీరు ఫిజికల్లీ ఫిట్గా ఉంటేనే మీరు ట్రెక్కింగ్ ప్రిఫర్ చేయండి. లేకపోతే అక్కడ ఉండే సదుపాయాల్ని హ్యాపీగా ఉపయోగించుకోండి, ఎలాంటి మొహమాటము పడద్దు, ఆ సదుపాయాలు ఉపయోగించుకోండి మీరు ఏ ఏజ్ వాళ్ళైనా.
టైం వచ్చేసి 9:43 అవుతుంది. 7:15కి స్టార్ట్ అయ్యాం. వెరీ టఫ్, కానీ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తే బాగుంటుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవనుకుంటే. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఇక్కడ 30 మినిట్స్కి మీరు ఎవరైనా ట్రెక్కింగ్ చేస్తే మాత్రం డోలీలో గుర్రాలో అయితే వాళ్ళే బ్రేక్ తీసుకుంటారు. మీరు ఓన్గా ట్రెక్కింగ్ సోలోగా వెళ్తున్నారు అనుకుంటే మాత్రము ఖచ్చితంగా 30 మినిట్స్కి ఒక బ్రేక్ తీసుకోండి. ఖచ్చితంగా వాటర్ తీసుకోండి. బాడీ డిహైడ్రేట్ అయితే మాత్రం పెయిన్స్ ఎక్కువైపోతాయి.
ట్రెక్కింగ్ చేసినా కూడా ఏదో అర్జెన్సీగా కాళ్ళల్లో చెప్పులు వేసుకున్నట్టు గబగబా నడిచేయడం లాంటివి చేయకూడదండి. కాస్త టైం ఉంది అని అనుకుంటేనే, పొద్దున్న వెళ్ళి రాత్రి వరకు మనకు టైం ఉంది అనుకునేలాగా ప్రశాంతంగా 30 మినిట్స్కి ఒకసారి రెస్ట్ తీసుకుంటూ హ్యాపీగా నచ్చింది తింటూ శరీరాన్ని బలంగా ఉంచుకుంటూనే యాక్టివ్గా నడవాల్సి ఉంటుందన్నమాట. ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, కాస్త ఒళ్ళు ఎక్కువగా ఉన్నా, లేకపోతే ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా దయచేసి ట్రెక్కింగ్ లాంటివి ప్రిఫర్ చేయకండి. మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. యాత్రకు వచ్చి అక్కడ యమునోత్రి ఎక్కడైతే అమ్మ కొలువై ఉన్నారో అక్కడి వరకు వెళ్ళి ఆ నీటిని జస్ట్ స్పృశించో దండం పెట్టుకొని రావడం అనేది ఇంపార్టెంట్. అదొక్కటే మీరు మైండ్లో పెట్టుకోండి. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఎటువంటి రిస్క్ చెయ్యొద్దండి. సదుపాయాలు చక్కగా ఉపయోగించుకోండి. దానికి తగ్గట్టుగా డబ్బును ముందే సమకూర్చుకొని ఈ యాత్ర కోసం ప్లాన్ చేసుకోండి. ఈ విషయం అయితే మీతో చెప్పాలి అని అనుకున్నాను. మెయిన్గా అయితే ఇప్పుడు మీరు యూట్యూబ్స్లో అవి చూస్తున్నారు కదా, ఈ యూత్ అంతా కావచ్చు, చిన్న చిన్న పిల్లలు చాలామంది పుణ్యక్షేత్రాలకు రావడం చాలా శుభ పరిణామం, మనం అందరం ప్రశంసించాలి. అయితే వాళ్ళందరికీ ఉండేటువంటి ఎనర్జీ లెవెల్స్ వేరు. పిల్లలు పుట్టిన తర్వాత కావచ్చు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత కావచ్చు, ఈ యాత్ర చేసే వాళ్ళకు ఉండేటువంటి క్యాపబిలిటీ డిఫరెంట్ అనమాట. సో మీరు వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు చెప్పే మాటలు అనుకొని, లేదంటే నేను పెట్టే ఆనందకరమైనటువంటి వీడియోస్ చూసేసి నెలలోనో 2 నెలల్లోనో ప్లాన్ చేసేసుకునేటువంటి యాత్ర అయితే ఇది కాదు. మీరు chardham వెళ్ళాలి అని అనుకుంటే సంవత్సరం ముందు నుంచే ప్లాన్ వేసుకోండి. మీరు ఫిజికల్లీ ఫిట్గా ఉండేలా చూసుకోవాలి, మెంటల్లీ ఫిట్గా ఉండేలాగా చూసుకోవాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఈ మాట ఎందుకు అంటున్నాను అనేది ఫర్దర్గా నా ప్రతి యాత్ర చూసే కొద్దీ నాలో ఉండే మార్పులు, నా ఎక్స్పీరియన్స్, నా అనుభవాలు చూశాక మీకు అర్థమవుతుంది.
ఇక్కడ యమునమ్మ దగ్గరికి చేరుకునేటువంటి క్రమంలో ట్రెక్కింగ్ దగ్గర కనపడే ప్రతి దృశ్యాన్ని చక్కగా ఆస్వాదిస్తూ నేను చెప్పేటువంటి మాటల్ని మనసుకు ఎక్కించుకోండి. ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో chardham వెళుతూ ఉంటే నా మాటలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే జస్ట్ నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటున్నా. chardham అనేది మెయిన్ ఏదో ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయ్యి వచ్చేసేటువంటి యాత్ర కాదండి. చాలా చాలా సిచ్యువేషన్స్కి మెంటల్లీ ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎప్పుడు ఏ క్షణం ఎలా మారుతుందో తెలియనటువంటి వాతావరణం. ఒక్కసారి కుంభవృష్టి పడి మనం వెళ్ళేటువంటి దారులు మూసుకుపోవచ్చు. కొండ చర్యల్లోంచి ఏ క్షణం ఏ బండరాయి వచ్చి పడుతుందో తెలియదు. అక్కడ వాతావరణానికి మన బాడీ నిమిషాల్లో ఎలా రియాక్ట్ అవుతుందో మనం చెప్పలేం. గుర్రం మీద వెళ్ళినా పెయిన్ భరించాలి, డోలీ మీద వెళ్ళినా ఆ కుదుపులకు పెయిన్కు సిద్ధంగా ఉండాలి. ఇక పిట్టు అంటారా, మనతో పాటే నడిచినా కూడా అందులో కూడా గంటల సేపు కూర్చోవాలి. నడవలేకపోయినా దర్శనం కోసం మనం ఎంచుకునే ఏ మార్గమైనా కష్టతరమేనండి. ఆస్వాదిస్తూ ఆనందంగా చేరుకోగలిగేటువంటి అదృష్టం అతి కొద్ది మందికి మాత్రమే ఇస్తాడండి భగవంతుడు. కారణం ఒకటే,
హాయ్.
నేను ఇవాళ మార్నింగే మీ అప్డేట్ చూసాను.
అవునా?
లగేజ్ సర్దుకుంటుంది పెట్టారు.
అవును, ఎస్, మన subscriber Hindu టూర్స్తోనే వచ్చా.
Hindu tours and travels.
మీరునా?
నేను యారి నుంచి వచ్చాను.
యారియా, బాగుందా?
ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది.
ఎలా ఉంది ఇప్పటి వరకు ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్?
ఫైన్, బాగుంది.
బాగుంది కదా?
అవును,
అందరూ ఏదో భయపెట్టినట్టు చెప్తున్నారు కానీ కూల్గా వెళ్తే నాకు బాగుంది.
ఎగ్జాక్ట్లీ
అంటే కొంచెం మైండ్ ని మనం మోటివేట్ చేసుకోవాలి ఫస్ట్.
ఎస్, చాలా బాగుంది. ఈ నేచర్ ఎక్కడ చూస్తాం మనం అసలు మన
ఫిక్స్ అయిపోవాలా,
ఎగ్జాక్ట్లీ.
సిటీలో కదా.
will power అంతే.
ఎస్, మా వాడు డోలే ఎక్కేశాడు, నడవలేకపోయాడు.
మీ అబ్బాయి ఎక్కడ? అవునా, ఓకే ఓకే.
యా, పదండి వెళ్దాం.
యా,
మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాదేనా? Okay, bye.
మీది నంద్యాల.
దేవతలు నివసించే సంచరించే ప్రదేశాల్ని మనం అందుకోవాలి అనుకోవడమే మెయిన్ రీజన్. అక్కడికి చేరుకోవాలి అని మానవుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలే అండి. మన ఆలోచన విధానం ప్రకారం ఎలా ఉంటుందంటే, ఈ క్షేత్రాలు వెలిసింది మన కోసమే కదా, ఇవి దర్శించి ఆ జన్మ కర్మల్ని తొలగించుకోవాలి అనే కదా. దర్శన మాత్రంతో స్పర్శ మాత్రంతో జన్మ ధన్యమైతే మరు జన్మ ఉండదనో కర్మ తొలగిపోతుంది అనో విశ్వాసంతో మనం అక్కడికి వెళ్తూ ఉంటాం. కానీ అవి దేవతలు, మునులు, ఋషులు నేటికి సంచరిస్తున్న దుర్భేద్యమైన ప్రదేశాలు, పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాలు. వాళ్ళని చేరుకోవాలి, వాళ్ళు పుట్టినటువంటి ప్రదేశాల వరకు అందుకోవాలి అనేది ఇక కష్టసాధ్యంగానే ఉంటుంది. మరి ఎలాంటి పరిస్థితి ఎదురైనా ఎదుర్కొనే మనస్తత్వం ఉండాలండి. పాజిటివ్ థింకింగ్ అణువణువున నిండి ఉండాలి. కష్టం కూడా కర్మ వల్లే నాకిక్కడ ముక్తి రాసిపెట్టుంది అనే ఆలోచనతోనే అడుగు ముందుకేయాల్సి ఉంటుందండి. గత కొన్ని నెలలుగా నేను చేసినటువంటి ఆరాధనలు, పూజలు, ముడుపులు, యాత్రకు ముందు మొక్కులు, వీటికి కారణం కూడా అదే. అంత కష్టతరమైనటువంటి మీ చోటుకు నన్ను రప్పించుకుంటున్నావు స్వామి, ఆ భాగ్యం నాకు ఇస్తున్నావు స్వామి, సక్రమంగా ప్రతి నిమిషం ప్రతి ఘడియ ఆధ్యాత్మికంగా ఆనందంగా అనుకూలంగా ఉండాలి అనేటువంటి స్వార్థంతోనే అనమాట.
కష్టం రూపంలో నువ్వు పెట్టే పరీక్ష కూడా కర్మ కరుగుతోంది అనేటువంటి ఆనందంతోనే నా యాత్ర ఉండేలా చూడు స్వామి అని ప్రతి క్షణం అడుగుతూ వచ్చానండి. కాబట్టి మొత్తం 4 ధామ్ల ఈ chardham యాత్ర ఒక్కరోజో ఒక్క పూటో సునాయాసంగా గడుస్తోంది అంటే గుర్తుపెట్టుకోవాలండి, ఖచ్చితంగా అది భగవత్ అనుగ్రహం, పూర్వజన్మ సుకృతమే. ఎందుకంటే ఆ వెళ్లే మార్గాలు, చేరుకునే ప్రదేశాలు, ప్రయాణాలు ఏది మన చేతుల్లో ఉండదండి. వర్షం పడ్డా, వాతావరణంలో మార్పులు ఏమొచ్చినా ఆల్రెడీ యాత్ర చేసిన వాళ్ళని అడిగి చూడండి, ఎంత నరకం తర్వాత ట్రాఫిక్స్లో గంటల తరబడి పడి నిలబడి వాళ్ళ దర్శనాల్ని చేసుకొని ఉండి ఉంటారో. సో ఇదంతా మిమ్మల్ని భయపెట్టాలని చెప్తున్నటువంటి మాటలు కాదండి, ఒక అవగాహన పెంచుకొని chardham యాత్ర ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి అనేటువంటి మాటను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇక్కడి వరకు కూడా మీకు చార్ధామ్కి సంబంధించి, ముఖ్యంగా yamunotri ట్రెక్కింగ్కి సంబంధించి ఒక అవగాహన పెంచానండి. నెక్స్ట్ వచ్చేటువంటి ఫర్దర్ వీడియోస్లో నా ప్రయాణం ఎలా సాగింది అనేది మీ అందరితో షేర్ చేసుకుంటా. ముఖ్యంగా యమునోత్రిలో ట్రెక్కింగ్ వరకే మీరు చూశారు, అమ్మవారి దర్శనం కావచ్చు, ఆ తర్వాత టెంపుల్ దగ్గర ఉండేటువంటి సేవలు ఏముంటాయి, అక్కడ ఉండేటువంటి పండితుల నెంబర్స్తో సహా అక్కడ జరిగే పూజల గురించి, అక్కడ ఉండే విశేషాలతో నెక్స్ట్ వీడియో ప్రజెంట్ చేస్తాను. ఇక్కడ ఎక్కడా కూడా మీకు యమునోత్రికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. ఆ విశేషాలు కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తాను. ఎందుకంటే yamunotri ట్రెక్కింగ్కి ఎవరైతే మెంటల్లీ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి కాస్త మనం ఎంత ఫిజికల్లీ మెంటల్లీ ఫిట్గా ఉండాలో నా విషయాలు చెప్పాలి అని అనిపించి మీతో షేర్ చేసుకోవడం జరిగింది. సో మొత్తానికి మార్నింగ్ 7:30కి ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ చేస్తే 11:30 12 మధ్యలోనే నేను అక్కడికి రీచ్ అయిపోయానండి. మొత్తం 10 కిలోమీటర్లు ఏటవాలుగా ఉండేటువంటి కొండను దాటుకుంటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ మీతో చాలా విషయాలు చెప్పాలి అనేటువంటి తపన మధ్య మధ్య మధ్యలో మన సబ్స్క్రైబర్స్ మీట్ అవ్వడం, అక్కడ దొరికేటువంటి పళ్ళు స్వీకరిస్తూ, పళ్ళు అంటే జస్ట్ ఒక 10 రూపాయలు పెట్టి కొన్ని చెర్రీస్ మాత్రమే కొనుక్కున్నానండి. కేవలం నేను నిమ్మకాయ నీళ్లు మాత్రమే, మధ్యలో లెమన్ టీ తాగాను అంతేనండి. హ్యాపీగా ఫస్ట్ ట్రెక్కింగ్ కాబట్టి ఉత్సాహంగానే ఉంటుంది. సో అంతే ఉత్సాహంగా భక్తిపూర్వకంగా జై యమునా మాత అనేటువంటి నామస్మరణ చేసుకుంటూ మనమైతే ఆలయం దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడి నుంచి మన దర్శనం అది ఎలా సాగింది, నెక్స్ట్ ప్రయాణం ఎలా సాగింది అనేటువంటి విశేషాలతో రేపటి వీడియోలో మళ్ళీ మీ అందరితో కలుస్తాను. ఏవైనా పొరపాట్లు మాట్లాడి ఉంటే మాత్రం దయచేసి క్షమించండి. జై శ్రీ కేదార్.